హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో గరం మసాలా పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అయితే మనం మసాలా కర్రీస్లోకి గరం మసాలా పౌడర్ని ఖచ్చితంగా వాడతాం కదా. అయితే బయట నుంచి ప్యాకెట్స్ రూపంలో కొని వాడే కంటే ఇంట్లో ఇలా మనం తక్కువ మసాలా దినుసులను వాడి ఈ గరం మసాలా పౌడర్ని తయారు చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద బాండ్లీని పెట్టుకుని బాండ్లీ హీట్ అయిన తర్వాత వంద గ్రాములు ధనియాలని వేసుకోవాలి. ఈ ధనియాలు మాడకూడదండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ధనియాలు లోపల వరకు బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలన్నమాట. ధనియాలు బాగా వేగినప్పుడు మనకి ధనియాల నుంచి మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు ధనియాలు బాగా వేగిపోయినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి పదిహేను వరకు లవంగాలను యాడ్ చేసుకోండి. అలాగే దాల్చిన చెక్క అండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, వంద గ్రాముల ధనియాలకి ఇది సరిపోతుందన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా విరిచి ధనియాల్లోకి వేసుకోవాలి. ఈ లవంగాలు దాల్చిన చెక్కని వేయించాల్సిన అవసరం లేదండి. ధనియాలు వేడిగా ఉన్నాయి కదా, ఆ వేడి సరిపోతుంది. ఒక్కసారి కలిపేస్తే ఆ వేడికి లైట్గా హీట్ అయిపోతాయి అన్నమాట, చాలు. ఇప్పుడు ఈ బాండ్లీని పక్కకు పెట్టేసామంటే ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోతాయి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నట్లయితే మనకి గరం మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూపించాను కదా, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఈ మూడు చాలండి గరం మసాలా కోసం. ఇంకా వేరే ఏ దినుసులు కూడా వాడాల్సిన అవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ గరం మసాలా పౌడర్ని ఏదైనా మూత ఉండే జార్లో కనుక తీసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మీరు మసాలా కూరలు చేసుకునేటప్పుడు వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఒకటి రెండు టేబుల్ స్పూన్లు ఈ పౌడర్ని కనుక వేస్ట్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. రకరకాల మసాలా దినుసులను వేసి మసాలా పౌడర్స్ తయారు చేసుకుని వాడుకుంటే మన హెల్త్కి మంచిది కాదండి. అల్సర్లు, గ్యాస్ ట్రబుల్ లాంటివి వస్తాయి. అలాగే బయట మసాలా పౌడర్స్ను కూడా అస్సలు వాడకూడదనమాట. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.